శ్రీమద్గోత్రోద్భవస్యాం శ్రీ శివ గోత్రోద్భవస్య శ్రీ వెంకటేష్ నామధేయస్య శ్రీ సూర్యనామస్య శ్రీ నాగేశ్వరరావు నామధేయస్య శ్రీ జయప్రకాశ్రావు నామధేయస్య శ్రీ సహకుటుంబానాం శ్రీ శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. శ్రీ దివ్యక్షేత్రే శ్రీ సకుటుంబ సపరివార శ్రీ మహా అనుగ్రహేణ ఆనుకూల్య దేవవిద్యార్థే శ్రీ కీర్తిశేషులు శ్రీ డోకుపర్తి నరసింహరావు గారి వర్ధంతి సందర్భేన శ్రీ మహాపుష్పై పూజయామి. ఓం శ్రీ వనస్పతి రస్పతి గంధాఢ్యగంధోత్తమాగ్రజదేవనం ధూపోయ ప్రతిగృహ్యతామితి మహాధూపమాఘ్రయామి. ఓం శ్రీ భర్భువస్వరం తస్య దేవర్వరే యజ్ఞం భృగో దేవస్యాం శ్రీ ధియో యో న ప్రచోదయాతుం. శ్రీ మహాప్రాయ స్వ వ్యానాయ స్వ వదనాయ స్వ సమనాయ స్వాహ. శ్రీ బ్రహ్మణే స్వాహ. మహాకాశ్మీర ఫలోదక సమర్పయామి. ఓం శ్రీ మహా శ్రీ కర్పూర గరు కరుణావతారం సంసారదార భుజగేంద్రహార శ్రీ మహాకర్పూర నీరాజన సమర్పయామి. ఓం శ్రీ మహామంగళ నీరాజన సమర్పయామి. శ్రీ సకుటుంబ సపరివార శ్రీ ఆయురారోగ్యష్టైశ్వర్య భోగ ప్రాప్త్యర్థ శ్రీ మహామనోవాంఛ ఫలసిద్ధ్యర్థ. అండి రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈరోజు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠమాస శ్రీ శివ గోత్రోద్భవస్య శ్రీ డోకుపర్తి నరసింహారావు గారి వర్ధంతి సందర్భేన శ్రీ do Venkateswararao గారి కుటుంబ సభ్యులు మరియు సూర్యనారావు గారి కుటుంబ సభ్యులు, నాగేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు మరియు జయప్రకాష్ రావు గారి కుటుంబ సభ్యులు, వీరు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈరోజు శ్రీ మాతృదేవోభవ అనాథుల స- ఆ, సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అన్నదాన కార్యక్రమం జరిపించినారు. మరియు వారికి వారి కుటుంబ సభ్యులకు అన్- ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగప్రాప్తులు కలగాలని చెప్పి ఆ యొక్క శ్రీ మహాగణపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళ వెన్నంటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి శ్రీ డోకుపర్తి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముందు ముందుగా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం కానీ మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.